Hi friends, welcome to our channel Kushidev vibes. Salaar సినిమాలో ప్రభాస్ను ఒక కొత్త అవతారంలో అయితే మనం చూస్తాం. ఒక్కొక్క యాక్షన్ సీన్స్లో కానీ, ఒక్కొక్క స్లో మోషన్ సీన్స్లో కానీ, ఒక్కొక్క ఎలివేషన్లో కానీ, ఇలా ప్రతి సీన్లో కానీ ప్రభాస్ గారిని నెక్స్ట్ లెవెల్లో చూపించారు మన ప్రశాంత్ నీల్ గారు అయితే. బేసిక్గా రాధేశ్యామ్ ఆదిపురుషులో ప్రభాస్ గారి లుక్స్ మీద చాలా నెగిటివ్ రూమర్స్ అయితే వచ్చాయి. కానీ ఈ సినిమాలో మాత్రం ప్రభాస్ గారి కట్అవుట్ కరెక్ట్ సినిమా పడిందని చెప్పాలి. కథ విషయానికి వస్తే కన్సార్ అనే సామ్రాజ్యానికి కర్త రాజమన్నార్, మన జగపతి బాబు గారు అనమాట. ఆ సామ్రాజ్యంలో ఒక్కొక్క ప్రాంతానికి ఒక్కొక్క దొరగా వ్యవహరిస్తుంటారు. కర్త కుర్చీ కోసం కుతంత్రాలు మొదలవుతాయి. నేనుండగా నా కొడుకు వరద రాజమన్నార్ పృథ్వీరాజ్ కుమార్ని దొరగా చూడాలన్నదే తన కోరికగా చెబుతాడు రాజమన్నార్. కొన్నాళ్ళు ఆయన తన ప్రాంతాన్ని వదిలి తిరిగొచ్చేలోపు కాన్సార్ కథ మొత్తం మారిపోతుంది. కుర్చీ కుతంత్రాలు పతాక స్థాయికి చేరుకుని వరద రాజమన్నార్ను అంతం చేయడం వరకు వెళ్తుంది వ్యవహారం. అందుకోసం మిగతా దొరలంతా తమ సొంత సైన్యాన్ని సిద్ధం చేసుకుంటూ ఉంటారు. వరద తన సైన్యంగా చిన్ననాటి స్నేహితుడు దేవ ప్రభాస్ని పిలుస్తాడు. ఆ ఒక్కడు అంతమంది సైన్యాన్ని ఎలా ఎదిరించాడు? తన ప్రాణ స్నేహితుడు వరద కోసం దేవ ఏం చేశాడు? అతనికి సలార్ అనే పేరు ఎలా వచ్చింది? 25 ఏళ్ల పాటు ఊళ్ళు మారుస్తూ తల్లితో కలిసి ఒడిశాలో ఓ మారుమూల తలదాల్చుకోవాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది? వీళ్ళ జీవితంలో ఆద్య శృతి హాసన్ ఎలా వచ్చింది తెలియాలంటే ఈ మూవీ చూడాల్సిందే. మొత్తానికి సినిమా ఎలా ఉందంటే ప్రభాస్ ప్రశాంత్ నీల్ కలయిక నుంచి ప్రేక్షకులు అభిమానులు ఏం ఆశిస్తారో ఆ హంగులన్నీ ఈ సినిమాలో అయితే ఉన్నాయి. ఈ సినిమాలోని ప్రతి యాక్షన్ సీన్స్ అయితే గూస్ బంప్స్ తెప్పించేలా ఉన్నాయి, అంతలా ఉన్నాయి అనమాట యాక్షన్ సీన్స్ అయితే. ప్రభాస్ గారి స్టైలిష్ లుక్స్ కూడా చాలా బాగున్నాయి. ప్రభాస్ కట్అవుట్ పక్కాగా వాడుకున్న దర్శకుల జాబితాలో ప్రశాంత్ నీల్ గారిని నిలుస్తారు. చాలా రోజుల తర్వాత ప్రభాస్ తన అభిమానులు ఆశించినట్టుగానే తెరపై కనిపించారు. ఆయన కత్తిపట్టి ఎంతమందిని నరుకుతున్నా నమ్మేలా ఉందంటే కారణం ఆ కట్అవుట్. తల్లిచాటు కొడుకుగా, మాట జవదాటని స్నేహితుడిగా అమాయకంగా కనిపించిన విధానం అయితే ఆకట్టుకుంది. పృథ్వీరాజ్ సుకుమారన్ పాత్ర అయితే ఆకట్టుకుంది. స్నేహితులుగా ప్రభాస్కి ఆయనకి మధ్య మంచి కెమిస్ట్రీ కుదిరిందనే చెప్పాలి. ఈశ్వరీరావు, బాబీ సింహ, జగపతి బాబు, మైమ్ గోపి, శ్రీయారెడ్డి, ఝాన్సీ, జానీ విజయ్ తదితరులు తన పాత్ర మేరకు అయితే బాగానే నటించారు. ఓవరాల్గా సినిమా అయితే చాలా బాగుంది. Please watch in theatres.